వెల్కమ్ టు మున్సిపాలిలో మున్సిపాలిటీలో వర్ష సంఘం ఆదరణలో బాబుజీ వేడుకలు నిర్మించారు మేజర్ జిల్లా మున్సిపాలిటీలో గాంధీజీ నూట యాభై జయంతి సందర్భంగా గట్కేసర్ మున్సిపల్ ఆవడంలో ఉన్నటువంటి బాపూజీ విగ్రహానికి పాలాభిషేకం చేయటానికి మండల అధ్యక్షుడు పసుపునూరి చంద్రశేఖర్ గుప్తా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది మేజర్ జిల్లా ప్రధాన కార్యదర్శి బచ్చు నగేశ్ కుమార్ గుప్తా తక్షణ మాజీ ఆర్గనైజింగ్ సెక్రటరీ బచ్చు ప్రమోద్ గుప్తా మరియు మేటి జిల్లా నూతన అధ్యక్షురాలు న్యాయవాది బచ్చు మమత ప్రధాన కార్యదర్శి బచ్చు సరితా విజయ్ కోశాధికారి పోలా చందన మరియు మండల ప్రధాన కార్యదర్శి తేలుకుంట శ్రీధర్ కోశాధికారి విశ్వనాథ్ మరియు శాఖ అధ్యక్షుడు రవ్వ శరత్ అలాగే మహిళా మండల విభాగ్ కోశాధికారి రవ్వ నవనీత మాజీ ప్రముఖులు సహకార బ్యాంక్ చైర్మన్ సింగిరెడ్డి రామ్రెడ్డి సహకార బ్యాంక్ డైరెక్టర్ రేసు లక్ష్మారెడ్డి తదితరులు పాల్గొని గాంధీజీ నడిచిన అడుగు జాడల్లో మనం కూడా నడుస్తూ యువతను గాంధేయ మార్గంలో నడిపించేలా మన అందరి భుజస్కంధాలపై ఉందని అన్నారు ब्युकमे अधिक इतम विच विरा বাবা ইয়া কতদিন তো চপলি পছন্দ জেনে লাল মাগেছে আ এই যে মানে

చేతిలో కొట్టుకోవాలి జరణి కానీ అది కాదు ఆయన వల్లనే ఇలా భారతదేశం ఎన్నో దేశాలు కూడా ఈ కుల మతాలతో విడదీసడ్డాయి కానీ మన భారతదేశం లేకుండా ఆయన అడుగు నడుస్తున్నారు మన ఈ దేశాన్ని ఎంత అభివృద్ధి చెందుతున్నాను ముందుకు ఈ గ్రామంలో మహాత్మా గాంధీ ఈ దేశం చేసిన సేవలను గుర్తించి ఆర్య వయస్సు సంఘం వాళ్ళు ఇక్కడ అతని విగ్రహాన్ని స్థాపించినందుకు వారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుసుకున్నాను ప్రతిసారి కూడా అతని జన్మదిన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున అందరూ పాల్గొని చేయాలని నేను కోరుకుంటూ అన్నిటికంటే నేను ఒక అదృష్టవంతుని నేను అనుకుంటే అదృష్టవంతుని నేను మహాత్మా గారిని చూసి నా ఏడు రెండు అఖింపేట ఎయిర్పోర్ట్కు హైదరాబాద్కి వచ్చి అఖింపేట ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ ఎక్కుతానికి వస్తే ఆ పక్కన చెట్టు కింద నిలబడి చూసినాం సేమ్ అదే పద్ధతిలో ఫోటోలు ఎట్లా అట్లనే ఉన్నాడు అంతేకాక ఆయన జన్మస్థలమైన గుజరాత్ ఆయన ఎక్కడ జననమైందో ఆ ప్లేస్ కూడా చూస్తూ ఉంటారు ఆ స్థలాన్ని కూడా నేను చూడడం జరిగింది కాబట్టి ఆయన చేసిన సేవలు ఎప్పటికీ మరవరానివి తరతరాలుగా ఉండేటట్టు మనము రాబోయే తరానికి ఆయన సేవలను మనం మనం తెలియ తెలియాల్సిన బాధ్యత ఉన్నదని నాకు అవసరం ఇచ్చి నన్ను మాట్లాడడానికి అవకాశం ఉన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు మహాత్మా గాంధీజీ బాపూజీ నూట యాభై ఐదవ జయంతిని పురస్కరించుకొని డక్కేసర్ మున్సిపల్ అవార్డులో ఉన్నటువంటి గాంధీ విగ్రహం దగ్గరికి వచ్చిన అందరికీ శుభాభినందనలు శుభాశిస్ నిజానికి మనందరం అదృష్టవంతులం ఒక చిన్న సంఘటనలో మహాత్మా గాంధీ తనకు ట్రైన్లో జరిగిన సంఘటనకు మనకు ఈ దేశాన్ని తీసుకొచ్చి మన చేతిలో పెట్టారు అలాగే ఒక రాష్ట్రానికి కూడా ఒక రాష్ట్రాన్ని ఉద్దేశించి రాష్ట్రం కావాలంటే కూడా పొట్టి శ్రీరాములు అంటే ఈ రెండు ఎందుకు చెప్తున్నా అంటే ఒక వైశ్యుడు వైశ్యుడు పిరికివాడు అంటారు కాదు మనకు స్వాతంత్రం తీసుకొచ్చాడు బ్రిటిష్ వాళ్ళను శివురుడు అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడ నాడించినటువంటి ఒక మహోన్నతమైనటువంటి శక్తి భగవద్గీతను కూడా ఎంతో విశుద్ విప్లవ ఒక విపులంగా చదివినటువంటి ఒక మహనీయుడు మన నిజానికి భగవద్గీతను చూడలేదు ఇప్పుడే రాం రెడ్డి గారు అన్నట్టు తను చూసిన మనకు ఇట్లా బూస్ పంప్స్ వస్తున్నాయి గాంధీని చూశాడంటే ఎందుకంటే నాకు కూడా సబర్మతికి నుండి లాస్ట్ ఇయర్ రెండో తారీఖు నేను అక్కడే ఉన్నా అంటే అట్లాంటి ప్లేస్కి మనం వెళ్ళడం అనేది మన అదృష్టం ఆ మహనీయుల యొక్క విగ్రహాలను పెట్టడం అనేది ఒక మన భావి తరాలకు ఒక పునాది లాంటిది గాంధీ ఏం చేశాడు ప్రతి ఒక్కరు కూడా మంచి చెడు చేస్తారు చెడును పక్కన పెట్టేసి మంచిని తీసుకొని ముందు ముందు భవిష్యత్తుకు మనం ఒక ఆదర్శప్రాయంగా ఉండాలని చెప్పి మరోసారి ఈ కార్యక్రమానికి చేసిన మీ అందరితోనూ మన పౌరులను కూడా దీంట్లో తీసుకొని రావాలని చెప్పి నా యొక్క ముఖ్య ఉద్దేశం అలాగే మన స్త్రీలను కూడా ఈ కార్యక్రమాన్ని విరివిగా తీసుకొని వచ్చి ఈ దేశాభివృద్ధికి రాష్ట్రాభివృద్ధికి మన మన గ్రామాభివృద్ధికి తోడుండాలని చెప్పి మరోసారి కోరుకుంటూ జై భారత్ జై భారత్